ఫ్రెండ్స్, ఇంకా కొత్తిమీర వచ్చేసి అయితే కట్ చేసి పెట్టుకోవద్దు. కట్ చేసి పెట్టుకున్నాం అనుకో అది వాడిపోతుంది. ఇక చూడండి, నేనైతే ఇట్లా కట్టలు తెంపేసుకొని కొంచెం పచ్చిగా ఉందనుకో కొంచెం ప్లేట్లో ఇట్లా ఆరబెట్టేసుకొని పెట్టేసుకుంటా ఇట్లా డబ్బాల. ఇంకా కర్రీలో వేసుకునేటప్పుడు ఇదిగోండి ఇట్లా తీసేసుకొని కట్ చేసి వేసేసుకుంటా. కట్ చేసి అయితే అస్సలు పెట్టుకోను. కొన్ని కట్టెలు లేతగా ఉంటే కూడా కట్టెలు అట్లనే ఉంచేసుకుంటాను, మరి ఎక్కువ తీయ. చూడండి, ఇంతనే కట్ చేస్తాను నేనైతే. ఇక పెద్ద ఫ్రిడ్జ్లో పెట్టుకునే స్పెషల్ డబ్బాలు అయితే లేవు నా దగ్గర. నేనైతే ఇంకా ఎప్పుడు ఇవే వాడతాను. కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు చూడండి ఇట్లా పెట్టేసుకుంటా. ఇంకా పుదీనా, ఇవన్నీ చిన్న చిన్న పనులే అనుకుంటాం కానీ ఇంకా వీటికే చాలా టైం పడుతుంది అసలు. ఇప్పుడు టైం చూడండి 6:20 అవుతుంది కదా. ఇంకా నేనైతే కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఒక 2 అవర్స్ అయితే టైం స్పెండ్ చేస్తాయి వీటికి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఇక పొద్దున పూట అయితే హడావిడి ఉండదు కదా. ప్లేట్లో వేసేసుకున్నాం అనుకో కొంచెం పచ్చిగా ఏదన్నా తడి ఉన్నా కానీ ఆరిపోతుంది. తర్వాత బాక్స్లో వేసి పెట్టేసుకుంటా. ఇంకా పుదీనా అయితే ఎక్కువ తెచ్చుకుంటా కానీ పుదీనా చట్నీ అట్లాంటివి చాలా తక్కువ చేస్తా. పిల్లలకి ఇక లంచ్ బాక్స్లోకి అయితే పుదీనా రైస్ అట్లా చేసి పంపిస్తుంటాను. ఇక పిల్లలు చట్నీస్ అయితే తినరు కదా, పుదీనా చాలా హెల్త్కి మంచిది కాబట్టి ఒక కనీసం వారానికి ఒకసారి అయినా కానీ మా పిల్లలకి అయితే పుదీనా రైస్ చేసి లంచ్ బాక్స్ కట్టేస్తాను నేను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే దంచి పెట్టేసుకుని ఇప్పుడు పాలకూర కట్ చేసి పెట్టుకుంటున్నా. కూరగాయలు అయితే ఏ కూరగాయలు చూడు 100 రూపాయల కిలో, 80 రూపాయల కిలో మస్తు రేటుని. పాలకూర చూడండి ఫ్రెండ్స్, ఇది 30 రూపాయల పాలకూర. ఎన్ని కట్టలు వచ్చినాయి 30కి? 2, 4, 5, 6, 7 కట్టలు వచ్చినాయి. ఇంతలో ఇంకా వేస్తే పోతుంది. ఇంకా పిల్లలు చాలా రోజుల నుంచి పాలకూర రైస్ అడుగుతున్నారు. పాలకూర రైస్ అన్న పాలకూర పప్పు కోసం అయినా ఇక తెప్పించినాను ఎంతనన్నా అనేసి. ఇంక ఇవన్నీ ఇట్లా కట్ చేసుకొని రెడీగా ఉంటేనే మనకు ఉదయం అయితే వంట తొందరగా అయిపోతుంది. వీటికే చాలా టైం పడుతుంది. నేను 6:30కే మీకు స్టార్ట్ చేసి చూపించింది చూడండి, 7:15 అవుతుంది ఇంత దానికి. ఎందుకంటే ఇంకా మళ్ళీ నేను కూడా కుట్టడానికి వెళ్తా కదా, ఇవన్నీ రెడీగా పెట్టుకుంటేనే నాకు తొందరగా ఉంటుంది. ఇంకా కట్ చేసుకోవడం అవుతుంది. క్యాబేజ్ కూడా కట్ చేసి కొంచెం గాలి పెట్టేసిన.
గోకరకాయ గిల్లకుండా ఈరోజు అయితే ఇట్లా కొంచెం సన్నగా కట్ చేసుకుంటున్నాను. చలికి వేళ్ళు నొప్పి అవుతున్నాయి గిల్లితే, అందుకే ఇట్లా కట్ చేసుకుంటున్నా. ఎప్పుడైతే ఇదైతే ఫస్ట్ టైం నేను అసలు ఇట్లా కట్ చేసుకోవడము, ఎప్పుడైతే చేతితోటే గిల్లుతా. చూద్దాం ఈసారి ఎట్లా టేస్ట్ ఉంటుందో మరి. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని అన్నం కట్ చేసుకునే వరకు మిరపకాయలు తొడిమేలు అన్నీ తీసుకునే వరకు 2 గంటలు అయింది. చూసిరా, 6:30 నుంచి 7:30 వరకు, 8:30 అవుతుంది. కానీ ఇవన్నీ చేసుకోవడం వల్ల మనకైతే ఉదయం టైం చాలా సేవ్ అవుతుంది. ఒక 2 డేస్కి అయితే కట్ చేసి పెట్టేసుకుంటా నేను. ఇదిగోండి, క్యాబేజీ కట్ చేసుకున్న, చామగడ్డ కట్ చేసుకున్న, పాలకూర, ఈ కొత్తిమీర పుదీనా అయితే ఎప్పటికీ, గోకరకాయ కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. మిరపకాయలు కూడా మొత్తం తొడమని తీసి పెట్టేసుకుంటాను. ఇంకా ఇది అమ్మ ఫ్రెండ్స్, ఇంకా కూరగాయలు అన్నీ సర్దుకున్న తర్వాత ఇప్పుడైతే సన్న మిరపకాయలతో అయితే మిర్చీలు చేస్తున్నా నేను. అయితే శనగపిండి తీసుకొని లైట్గా కారం వేసుకున్నా, మిర్చీలు కాబట్టి దానికి సరిపోయేంత సాల్ట్ వేసుకున్నా, కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే తినే సోడా కంపల్సరీ మనం మిర్చీలు వేసుకుంటే లైట్గా ఒక చిటికెడు సోడా వేసుకోవాలి, లేదంటే ఎంత మంచిగా పిండి కలిపినా కానీ సరిగ్గా కాదనమాట. ఇంకా పసుపు, ఇంకా వాటర్ వేయకముందే మంచిగా వేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక టీ స్పూన్ వామ వేసుకుంటే మంచిగా ఉంటుంది, మనకు గ్యాస్ ట్రబుల్ కూడా రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ మా పిల్లలు వామ వద్దు వద్దు అంటారు, వాళ్ళ కోసం అనేసి నేను వేయట్లేదు. మీరైతే వేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇంకా వాటర్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఈ విధంగా పిండి అయితే కలిపేసుకోవాలి. సన్న మిరపకాయలు కదా చూడండి, నేను అట్లనే పెట్టలేదు, రెండుగా చీల్చుకున్నాను. ఎందుకంటే ఇట్లా చీల్చుకోవడం వల్ల ఏంటంటే కారం అనేది ఎక్కువ కాదు. ఇట్లా చూడండి, వాటర్ అంతా పోయేటట్టుగా చేసుకొని పిండిలో వేసుకోవాలి. నేను పిండి తడుపుకునేటప్పుడే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. చూడండి, సన్న మిరపకాయలతో కూడా ఎంత బాగా ఉబ్బుతుందో. వేసే విధానం మంచిగా వచ్చుంటే చిన్న మిరపకాయలతోటైనా లావు మిర్చి వచ్చేస్తుంది.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంక ఈ విధంగా సదరేసుకొని మిర్చిల దగ్గరికి అయితే వెళ్ళిపోయినా. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం పిండి మిగిలింది కదా, దాంట్లో అయితే సన్నగా కొత్తిమీర అయితే తరిగేసేస్తున్నా. ఉల్లిపాయ కూడా వేసుకోకుండా ఉత్తి కొత్తిమీరతో చేసుకున్నా కానీ బాగుంటాయి అసలు. కొత్తిమీర, కరివేపాకు, పాలకూర, తమలపాకుతో అన్నిట్లో కూడా తోటి కూడా వేయచ్చు ఇవి. ఇంకా ఇదే ప్యాన్లో నేను ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర ఆవాలు వేసేస్తున్నా. ఇట్లా చాలా సౌండ్. అవి కొంచెం మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్. అయితే ఇప్పుడు ఇది పోపు దేనికోసం అనేది అయితే మీకు చెప్తున్నా. ఈరోజు అయితే నేను ఆలు కర్రీ చేసుకున్నా. ఇదిగోండి కొంచెం చింతపండు రసం అయితే ఉంది. ఇంకా మిర్చీలు చేసిన కదా, ఆలు కర్రీ అంచుకైతే ఈ చింతపండు చారు అయితే చేసుకుంటున్నాను. మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసుకొని ఇంకా వేసేసుకొని వేసుకోవడమే. అయితే ఇది నిన్న నేను పాలకూర పప్పు చేసుకున్నా, దాంట్లోకి చింతపండు రసం ఎక్కువైంది అనేసి పక్కకైతే తీసి పెట్టిన. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఆ చింతపండు రసంని కొంచెం చారు అయితే వేసేసిన. ఇంకా ఎప్పుడైనా ఈ చింతపండు రసం చేసుకున్నప్పుడు దీనికి తగ్గట్టుగా కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. ఆ టేస్ట్ అనేది కొంచెం వేరు వస్తుంది. కొంచెమే చారు కాబట్టి ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా మంచిగా మరిగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. ఈ చారుకు వచ్చేసి ఫస్ట్గా కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇలా దించేసిన తర్వాత వేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కనుక వేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా మా పిల్లలు అయితే తినేసి ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి ఈరోజు అయితే నా ఆలు కర్రీ. సో ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే సాయంత్రం నుంచి నైట్ వరకు నేను ఏ వర్క్ చేసుకున్నా అనేసి అయితే మీకు చూపించిన కదా. ఖాళీ కూరగాయలు కట్ చేసుకునేది అనుకుంటాం. 6:30కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 10 అయిందేమో టైము, 10 అయింది. ఇంతవరకు అసలు కూర్చొని లేను. ఇట్లా చేసుకుంటేనే రేపు పొద్దున అయితే హడావిడి ఉండదు. ఇది నా ఈవినింగ్ రొటీన్ అయితే. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.